గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది, పెదవుల్లో ఈ మౌనం నీ పేరే పిలుస్తోంది. నిలువదు కద హృదయం నువ్వు ఎదురుగా నిలబడితే, కదలదు కద సమయం నీ అలికిడి వినకుంటే. కలవరమో తుదివరమో తెలియని తరుణమిది. గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తోంది, పెదవుల్లో ఈ మౌనం నీ పేరే పిలుస్తోంది. మనసా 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 ఓ మనసా, పువ్వులో లేనిది నీ నవ్వులో ఉన్నది, నువ్వు ఇప్పుడన్నది నేనెప్పుడూ విననిదే. నిన్నిలా చూసి పయనించి వెన్నెలే చిన్నబోతోంది, కన్నులే దాటి కలలన్నీ నిదురుగా వచ్చినట్టుంది. ఏమో ఇదంతా నిజంగా కలలాగే ఉంది. గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తోంది, పెదవుల్లో ఈ మౌనం నీ పేరే పిలుస్తోంది. మనసా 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 ఓ మనసా.